బౌద్ధ శిల్ప సంపద ప్రపంచంలో మరి ఏ దేశంలో కూడా. నమస్కారం. ఈ రోజున ముందుగా ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పల్నాడు జిల్లా పర్యాటక శాఖ అధికారి నాయుడమ్మ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సత్తెనపల్లి ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో కూడా కానరాదు. అటువంటి అద్భుతమైన మన అమరావతిలో దొరికిన శిల్ప సంపదని బ్రిటిష్ వాళ్ళు తొలుత ఇక్కడి నుంచి మద్రాసు ఎగ్మోర్ మ్యూజియానికి తరలించారు. అక్కడి నుంచి తీసుకొని లండన్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇవాళ ఆ సంపద వెలకట్టాలన్నా కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపద. మన సంపదను మనకి తెచ్చి ఇవ్వాలని చెప్పి అనేక పర్యాయాలు కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. గతంలో గౌరవ ముఖ్యమంత్రి వారి విజ్ఞప్తిని అనుసరించి లండన్ కూడా వెళ్ళి అక్కడ అధికారులతోటి అప్పటి చీఫ్ సెక్రటరీ ఐవారి కృష్ణారావు గారితో కలిసి సందర్శించి ప్రాసెస్లో పెట్టించడం జరిగింది. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు మన యునైటెడ్ నేషన్ USA వెళ్ళినప్పుడు కూడా మన భారత్ సంబంధించిన పురాతన దొంగిలించుకెళ్ళిన సంపదను కూడా 400-500కు పైగా శిల్ప సంపదని భారత్కు తిరిగి ఇవ్వటం గొప్ప పరిణామం, స్నేహపూర్వక వాతావరణం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 125 అడుగుల ధ్యానబుద్ధ విగ్రహం ఇప్పుడు అమరావతికి ఒక ఐకాన్గా నిలబడి ఉంది.
ఈ అమరావతి అనేది ఇంత చరిత్ర ఉన్న అమరావతికి వెంకటాద్రి నాయుడు గారు గతంలో కింగుగా పాలించున్నారు. ఇక్కడ శాతవాహనులు గౌతమిపుత్ర శాతకర్ణి ఫస్ట్ శాతవాహనుల రాజు శ్రీముఖుడు నుంచి 23వ శాతవాహన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి వరకు పాలించిన చరిత్ర మన ధాన్యకటక ధరణికోట అమరావతి అని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంత చరిత్ర ఉన్న ప్రాంతం మనం ఉండటం మనందరికీ గర్వకారణంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలబడి అమరావతిని ఏ విధంగా ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారు. మన గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా అమరావతిని అభివృద్ధి చేయాలని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పల్నాడు జిల్లా ఉన్న శాసనసభ్యులంతా కంకణం కట్టుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పర్యాటక ఈ రోజున థీమ్ అనేది శాంతి సౌభాగ్యం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వరల్డ్ ఒక మన జార్జియా దేశంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకాన్గా జార్జియా దేశంలో జరుగుతుంది ప్రపంచ పర్యాటక దినోత్సవం. మనం మన అమరావతిలో జరుపుకోవడం మనందరికీ గర్వకారణంగా తెలియజేసుకుంటూ.
ప్రాంతాన్ని చూసి చదివితే దాని మీద అవగాహన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది దాంట్లో భాగంగా మన అమరావతి, అమరావతి మ్యూజియం, అమరావతి మహాస్తూపం, అలానే కొండవీటి కోట. ఎకో టూరిజం పరంగా ప్రస్తుతం కొండవీటి కోట బాగా అభివృద్ధి చెందుతుంది. చాలా పెద్ద ఘాట్ రోడ్డు వేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా అక్కడ కొన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ అంటే కొండల మధ్య మనం ట్రెక్కింగు, సైక్లింగు, ర్యాప్లింగు అని కొన్ని ఉంటాయి. అవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ మీరు చూడాలి. కోటప్పకొండ అంటే ఆలయ ప్రాముఖ్యత ఉంది మనకి. ఎత్తిపోతల వాటర్ ఫాల్స్, మనం వాటర్ ఫాల్స్ చూడటానికి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మన జిల్లాలోనే మాచర్ల దగ్గర 15 కిలోమీటర్ల దూరంలో 70 అడుగుల ఎత్తు నుంచి వాటర్ పడతాయి. చాలా సుందర ప్రదేశం. ఇలా ఎన్నో మనకి గుత్తికొండ బిలంలో ఉంటది నది. ఆ బిలం నుంచి గత చరిత్ర చూసుకుంటే శ్రీశైలం దాకా, కాశీ దాకా మార్గం ఉందంటారు. అంటే ఇప్పుడు ఆ మార్గం లేదు. తర్వాత దైద బిలం, దైదలో ఒక 100 అడుగులు పోయిన తర్వాత కొండ మార్గంలో పోయిన తర్వాత అమరలింగేశ్వర స్వామి ఉన్నాడు. అట్లా మనకి ఎన్నో విశేషాలు ఉన్నాయి మన జిల్లాలో. అందుకని మీరందరూ కూడా మీ యొక్క స్టడీ టూర్లు ఏదైనా పెట్టుకుంటే ముందర మన జిల్లాలో ఉన్న పర్యాటక ప్రాంతాలను చూసే విధంగా మీ యొక్క లెక్చరర్స్ కానీ మీరు కూడా ప్లాన్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని.
అంటే మనకు కలిగినటువంటి అవకాశం ఇది. మిగిలినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా 28 మండలాలు, 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. కానీ
చక్కగా అందరూ కొంచెం అందరికి తెలిసేటట్టుగా, ఎందుకు అంటే ఏదైనా ఒక ర్యాలీ చేసినప్పుడు అటెన్షన్ పే చేస్తారు పబ్లిక్ కూడా. ఎందుకు పిల్లలు, టీచర్స్, ఇంతమంది అధికారులు ఏంటి ఈ రోజు అనేది ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మన స్లోగన్స్ ఇవ్వడం, అందరూ అట్లా ఆ విధంగా మానవహారం ఏర్పాటు చేయడం సెంటర్లో చేయటం వల్ల అందరూ కూడా పబ్లిక్ కూడా విషయం తెలుసుకుంటారు. ఈరోజు ఏదో ప్రపంచ పర్యాటక దినోత్సవం కాబట్టి మన అమరావతి అనేది మంచి ఆ ప్రపంచంలోనే మన భారతదేశంలో అయితే మనం పుస్తకాలు చదువుకుంటూ ఉంటాం. ఇందాక వీరేంద్ర గారు చెప్పినట్టుగా అది ఒక రాజధాని అని, ఈ అమరావతి ధరణికోట శాతవాహనులకు రాజధానిగా ఉందనేది పుస్తకాలు చదువుకునేవాళ్ళు. కానీ అటువంటి ప్రాంతాన్ని ఈరోజు మనం ఇక్కడ చూడడం, మేము కూడా అధికారుల కింద మేము వచ్చినప్పుడు కూడా ఇంత స్టాట్యూ ఉందా, 120 అడుగుల విగ్రహం ఉందా అని చెప్పి నేను చూడలే. నేను ఇక్కడ ఆర్డీఓకి వచ్చినప్పుడు ఇక్కడ ఎలక్షన్ టైంలో ఒకసారి వచ్చినప్పుడు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంత పెద్ద ఉంది ఒక మ్యూజియం, తర్వాత మంచి ఒక టెంపుల్స్ ఇక్కడ కృష్ణానది పక్కన, ఇటువంటి మంచి ప్రదేశం ఇది, పర్యాటక ప్రదేశం ఇది. పక్కన ఇక్కడ మనకి టూరిజం వారి యొక్క ఇవి కూడా మంచి రూమ్స్ కూడా ఉన్నాయి. వచ్చిన పర్యాటకులు కూడా మంచిగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి పర్యాటక ప్రదేశాలు ఇందాక మనకి నాయుడు గారు చెప్పినట్టుగా చాలా ఉన్నాయి. ఇంకా మన పల్నాడు జిల్లాలో మన ఈ ఫిబ్రవరి మన ఎలక్షన్ కోడ్ రాకముందు కూడా కొండవీటు ఫెస్ట్ అని చెప్పి గత కలెక్టర్ గారు కూడా మంచి ప్రోగ్రామ్ నిర్వహించారు. చాలా మంది కూడా వెళ్ళి చూడటం జరిగింది. అట్లాగే ఇంకా మనకి మాచర్ల చూస్తే ఇక్కడ మనకి నాగార్జున సాగర్ డ్యామ్ కావచ్చు, తర్వాత మంచి మంచి పర్యాటక ప్రదేశాలు మన పల్నాడు జిల్లాలో ఉన్నాయి. కాబట్టి మీరు పిల్లలు కూడా, టీచర్స్ కూడా సెలవుల్లో చక్కగా ప్లాన్ చేసుకుని చూపిస్తూ ఉంటుంటే వాళ్ళకు కూడా కొంత వైవిధ్యం ఉంటుంది. అంటే మనకి ఇటువంటి పర్యాటక ప్రదేశాలు వాటి యొక్క విశేషాలు తెలుసుకోవడం కానీ, ఈ సాంస్కృతిక ఆ విషయాల్లో కానీ, చారిత్రక విషయాల్లో కానీ తెలుసుకోవడం కానీ, ఇంకా కొంచెం వాళ్ళ పిల్లల యొక్క నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి టూర్స్ బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇటువంటి విజ్ఞానకరమైన.
వచ్చాడు, ఆపుదాం. కండక్ట్ చేశాము. దానిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఎంపీడీఓ గారు, మన ఈఓపిఆర్డి గారు మోహన గారికి. Narmada group, Tapti group, Kaveri group అని మూడు గ్రూపులు పార్టిసిపేట్. నీలిమ జ్ఞాన సరస్వతి. ఇక్కడికి విచ్చేసిన మా చీఫ్ గెస్ట్ ఆర్డీఓ గారికి, మా యూనిట్ మేనేజర్. వెళ్ళిపోతారు, ఎందుకు కూర్చుంటారు? కూర్చోండి.